A four C all for Christ.
సమయాన్ని వృధాగా గడపకు సహోదరా, ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు కదా సహోదరి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, దొరికిన సమయాన్ని నిద్రపోవుటకు, వ్యర్థమైన వాటిని చూచుటకు వృధా చేస్తున్నాము. మమ్మల్ని మన్నించండి. పరిపూర్ణమైన మార్పు మాలో పుట్టించండి తండ్రి. మరణం ఎప్పుడు సంభవిస్తుందో ఎరుగము కాబట్టి బుద్ధి తెచ్చుకుని దొరికిన సమయాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రార్థన చేయుటలోను వాక్యాన్ని చదువుటలోను గడుపుతూ మీ వాక్యంతో మా ప్రవర్తన సరిచూసుకుని సరిచేసుకునే జ్ఞానం, పరలోకానికి యోగ్యమైన పరిశుద్ధ జీవితం కలిగి ఉండే ధన్యత అనుగ్రహించమని వేడుకుంటూ, మాకు ఆయుష్ను అనుగ్రహిస్తున్న అద్వితీయ దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.